హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక ఎక్సలెంట్ 2BHK flat అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇది ఎంట్రన్స్ మనకి బాల్కనీ ప్లస్ వాష్ ఏరియా లాగా అనమాట. కామన్ క్యారిడర్ ఏరియా అండి ఇదంతా కూడా. సో ఈ పక్కకి మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉంటాయి. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఇక్కడ ఇంకొక ఫ్లాట్ లేదు కాబట్టి మనకి ఈ ఫ్లాట్ వాళ్ళు మాత్రమే ఈ ఏరియా అంతా కూడా యూజ్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్ అండి. 1 టౌన్ మార్కెట్లో ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 2BHK flat చాలా అంటే చాలా తక్కువ రేటుకి టోటల్ ఫర్నిచర్ తోటి సేల్కి వచ్చింది. లోపలైతే చాలా బాగుందండి. సో ఇదంతా కూడా మనకి కామన్ క్యారిడర్, పక్కనే స్టెప్స్. ఇది ఈస్ట్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ డోర్ అనేది ఫ్లష్ డోర్ ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయండి. చాలా బాగుంది కబోర్డ్స్ వర్క్ అంతా కూడా. సో నీట్ గా దగ్గరుండి అంతా కూడా వర్క్ చేయించారు. ఇక్కడ హాల్లో శాండ్లర్ ఇచ్చారు. కలర్ఫుల్ లైటింగ్ వచ్చింది. ఇది షోకేస్ అండి. టీవీ యూనిట్ కోసం సపరేట్ గా మీకు ఫ్రంట్ సైడ్ ఒక కబోర్డ్ వర్క్ అయితే ఉంది. ఇక్కడే మనకి డైనింగ్ స్పేస్, ఓపెన్ కిచెన్ వస్తుంది. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. సిపివిసి స్లైడ్ విండోస్ అయితే ఇచ్చారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మంచి కలర్ఫుల్ లైటింగు, మంచి క్లాసికల్ డిజైన్ తోటి ceiling work. So wall paper కూడా యూజ్ చేశారండి. కబోర్డ్స్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో ఉన్న బెడ్స్ కానీ, ఏసీలు కానీ, ఫ్యాన్లు కానీ, లైట్లు కానీ, మనకి వాషింగ్ మిషన్, అదేవిధంగా ఫ్రిడ్జ్, ఈ విధంగా ఇంట్లో ఉన్న టోటల్ ఫర్నిచర్ తోటి ఇది మనకి సేల్కి వచ్చింది. సుమారుగా ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 900 SFT వస్తుందండి. డాక్యుమెంట్ పరంగా 900 SFT వస్తుంది. 17 స్క్వేర్ యార్డ్, 17 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఇందులో కూడా మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది. యాజ్ it is గా ఫ్లాట్ ఎలా అయితే ఉందో అలా ఇచ్చేస్తారండి. లోపల అంతా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ కాకుండా మనకి మార్బుల్ తోటి ఈ ర్యాక్స్ అయితే ఇచ్చారండి. సో చెత్త అనేది లేకుండా చాలా క్వాలిటీ యూజ్ చేశారు. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. ఫ్లాట్ అంతా కూడా ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ కానీ రిమార్క్ కానీ లేని ఒక ఎక్సలెంట్ ఫ్లాట్ అండి ఇది. సో ఏరియా పరంగా కూడా బ్రహ్మాండమైన ఏరియా. సో విజయవాడ సిటీలో 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్ అంటే సో మంచి ఒక ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఇలాంటి ఏరియాలో ఇంత తక్కువ రేటుకి ఫ్లాట్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రావు. సో ఈ అవకాశాన్ని ఎవరైతే యూజ్ చేసుకుంటారో వాళ్ళు అదృష్టవంతులనే చెప్పొచ్చు. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, లోన్ కూడా వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ రూమ్ లాగా ఇచ్చారు. పక్కనే మనకి బాత్రూమ్ కూడా వస్తుంది. సో ఈ ఏరియాని ఇక్కడ వాష్ ఏరియాగా యూజ్ చేస్తున్నారు. వాషింగ్ మిషన్ అనేది ఇక్కడే పెట్టారండి. సో ఈ వాషింగ్ మిషన్ కూడా ఇస్తున్నారు. వాష్ బేసిన్ పాయింట్ కూడా వచ్చింది. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. లోపల మనకి గ్రేజర్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా.
సో ఈ ఫ్లాట్ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే బిల్డింగ్ ఏజ్ పరంగా చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ 15 to 20 years అయిందండి కన్స్ట్రక్షన్ చేసి. అయినా కూడా స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. ఇది డైనింగ్ స్పేస్. ఇక్కడ కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది, వాల్ కేర్ చేస్తుంది. సో ఇక్కడ కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అనేది ఇచ్చారండి. నెక్స్ట్ ఇక్కడ ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట. ఇక్కడ షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ కూడా గ్రైండర్ ఫ్రేమింగ్ అని ఇచ్చారు. అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయండి. సో ఇక్కడ మనకి కిచెన్లో వాటర్ ప్యూరిఫైర్ కూడా ఇచ్చింది. అదేవిధంగా మనకి 4 బర్నర్ స్టవ్ కూడా వచ్చింది. సో గ్యాస్ కట్ పైన అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఈ విధంగా ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకొని మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఇది మనకి వాష్ ఏరియా. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ప్రజెంట్ అయితే యూజ్ చేయట్లేదు ఇది, దీన్ని ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా వాడుతున్నారు. సో మీరు కావాలనుకుంటే వాడుకోవచ్చు. మనకి 3 బాత్రూమ్లు, 2 బెడ్రూమ్లు, హాలు, డైనింగ్, కిచెన్ ఈ విధంగా అంతా కూడా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ కిచెన్ బ్యాక్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే వచ్చిందండి. ఈస్ట్ ఎంట్రన్స్ కాబట్టి ఆగ్నేయంలో వంటగది వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చాలా పెద్దగా వచ్చిందండి. 6x6 beds 2 వేసుకునేలాగా. సో ఎస్పెషల్లీ ఇందులో మనకి కలర్ఫుల్ పెయింటింగ్ కానీ సీలింగ్ వర్క్ కానీ చాలా బాగుందండి. సో డైరెక్ట్గా మీరు లైవ్లో చూస్తే కనుక డెఫినెట్గా ఈ ఫ్లాట్ మీకు నచ్చుతుంది. దీని పక్కన ఇక్కడ మనకి ఇది కూడా బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారండి. చుట్టూ కూడా అంతా ప్రైమ్ లొకేషను. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో మేము డైలీ మా యూట్యూబ్ ఛానల్లో bank auction properties, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా రాజధాని విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఓకే.